ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ రోజు రాత్రి 11:11కు నీ ఇంట్లో ఒక 2 అద్భుతాలు అనేవి జరగబోతున్నాయి తల్లి. ఎందువల్లంటే నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉన్నావు, బాబా అందరికీ అద్భుతాలను చూపిస్తున్నారు, నా జీవితంలో మాత్రం ఎటువంటి అద్భుతాలు చూపించటం లేదు బాబా, నేనేం పాపం చేశాను అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అందువల్ల నీకు ఒకటి కాదు 2 అద్భుతాలు ఈ రోజు రాత్రి 11:11కు జరగబోతుంది అని చెప్పి బాబా నమ్మకంతో ఒకసారి ఈ వీడియోను పూర్తిగా వినమంటున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారనేది పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేశారు అని అంటే అందరికీ, మిగతా వాళ్ళందరికీ కూడా మన వీడియో స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి ఈరోజు ఎందుకు బాబా ఇలా చెబుతున్నారు అని అంటే, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే అక్షయ తిథి. అక్షయ తిథి రోజున నిజంగా మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది పెంపొందించుకోవడం కోసం అనేక పరిహారాలు చేస్తాం. గుడికి వెళుతూ ఉంటాం, పూజలు చేస్తాం, బంగారం కొనుక్కుంటూ ఉంటాం. నిజంగా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడం కోసం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటిది నిజంగా అండి ఎంతోమంది జీవితాలలో మంచి మంచి మార్పులను తీసుకొచ్చిన ఈ అక్షయ తిథి రోజున ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక అద్భుతం అండి. మనందరము కూడా అండి ఒక టైం రావట్లేదే, నాకు టైం బాగోలేదు, చాలా బ్యాడ్గా ఉంది అని అనుకుంటూ ఉంటాం. ఆ టైం అనేది మంచి మంచి రోజులలో కూడా మనకి రావడానికి చాలా అవకాశం ఉంటుందండి. ఆ రోజు పరిహారాలు చేయటం, పూజలు తాంత్రికాలు చేయటం మాత్రమే కాకుండా అలాంటి అంటే ఒక అక్షయ తిథి రోజున నిజంగా ఎంతో కష్టపడుతున్న ఒక భక్తురాలు ఇంట్లో అండి నిజంగా బాబా ఒక 2 అద్భుతాలని ఆ రోజే చూపించారు. నిజంగా మీ అందరికీ ఇంతకుముందు కూడా ఒక వీడియోలో తెలియచేశానండి. అంటే 11 11 11 అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఒక ఏంజల్ నెంబర్ కానీ ఆ టైం అనేది కానీ నిజంగా మనిషి జీవితాన్నే మార్చేస్తుందండి. ఎన్నో అద్భుతాలు వాళ్ళ జీవితాల్లో జరగబోతున్నాయి అని చెప్పి చూపించడం కోసమే ఏంజల్స్ మనకి అలాంటి సింబాలిక్గా అంటే జరగబోతున్న ఒక విషయాలని, అంటే నువ్వు ఏదైతే ఒక పని చేస్తున్నావో, దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి చెప్పడం కోసమే ఆ నెంబర్స్ అనేవి మనకి పదే పదే కనిపిస్తూ ఉంటాయండి. ఉదయాన్నే 11:11 కానీ, లేదంటే సడన్గా ఎవరైనా సరే ఒక 11:11కి కాల్ చేయటం కానీ, మనం సడన్గా మన మొబైల్లో ఆ నెంబర్ అంటే ఆ టైం అనేది చూడడం కానీ, అలాగ పదే పదే రిపీటెడ్గా ఆ నెంబర్ మనకు కనిపిస్తుంది అని అంటే మనకి నిజంగా అద్భుతం అనేది మన జీవితంలో జరగబోతుంది, భగవంతుడు చూపించబోతున్నాడు అనడానికి నిజంగా ఈ నెంబర్ చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఖచ్చితంగా ఈరోజు చూడండి ఫ్రెండ్స్, మీ జీవితాల్లో కూడా ఈరోజు రాత్రికి ఈ అక్షయ తిథి రోజున నిజంగా బాబా ఎవరైతే అద్భుతాలు జరగటం లేదని బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా 11:11కి ఖచ్చితంగా ఏదో ఒక గుడ్ న్యూస్ వినడం కానీ, నిజంగా ఒక అద్భుతాలని, ఒకటి కాదు 2 అద్భుతాలని బాబా భక్తుల విషయంలో ఎలా చూపించారు అనేది ఈరోజు ఒక వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా ఈ కథలో అండి ఒక ఆవిడ, ఇది కథ కాదండి, ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. మనకి ఎంతోమంది డివోటీస్ ఉన్నారండి, తెలిసిన వాళ్ళు, బాబా భక్తులు ఎంతోమంది ఉన్నారు. మన ఛానల్ని చూసిన వాళ్ళు కానీ, మనకి ఇక్కడ సరౌండింగ్స్లోనే తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ కూడా స్టార్టింగ్లో అండి, బాబా పూజ ఎలా చేయాలక్క, బాబా గురించి తెలియదు, మీ ఛానల్ చూశాను, నాకు ఎలా చేయాలో చెప్పండి, సాయి దివ్య పూజ పుస్తకాన్ని కూడా నాకు పంపించండి అని నాకు మెయిల్ ద్వారా కూడా చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళందరికీ కూడా నేను పంపిస్తూ ఉన్నాను. అలాగా ఆవిడ ఒకసారి ఏం చేసింది అంటే సాయి దివ్య పూజ అడిగిందండి, పూజ పుస్తకాన్ని అడిగింది. నేను జెరాక్స్ తీసి ఇచ్చానండి. అంటే మన ఇంటి దగ్గర ఉన్నారనమాట ఆవిడ. ఆవిడండి నిజంగా పూజ చేసుకోవడం తెలియదు అక్క, నిజంగా బాబా నాకు బాబా అంటే ఇష్టం అక్క, కానీ మీరు చెప్పిన తర్వాత నాకు ఇంకా బాగా నమ్మకం అనేది కలిగింది అని. అసలు ఆవిడ నమ్మలేకపోయిందండి. సరే అక్క నేను పూజ చేస్తాను, నాకు ఎలా చేయాలి అని. ఇప్పుడు ఏదైనా సరే చేయటానికి ఒక వారాహి అమ్మవారిని మనం దండం పెట్టుకునేటప్పుడు కూడా భయపడుతూ ఉన్నారండి చాలామంది. అయ్యో అమ్మవారు కదా, అమ్మవారికి ఎలా పూజలు చేయాలి, అయ్యో బాబాకు పూజ చేస్తే బాబాని ఎలా పూజించాలి అని ఎవ్వరూ కూడా చెప్పాల్సిన అవసరం లేదండి. నిజంగా మన మనసుకు తెలుస్తుంది. మనకి ఎవరైనా సరే ఒకళ్ళు మనిషిని ఎవరైనా సరే మనం ఇష్టపడుతున్నాం అనుకోండి, ఆ మనిషితో ఎలా మాట్లాడాలి, ఆ వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి అనేది మనకు తెలుసు కదా. అలాగే భగవంతుడు కూడా అండి. అందువల్ల ఆ సాయినాథుడిని మీరు ఎలా పిలిచినా సరే, మీకు ఇష్టమైన నైవేద్యాలు ఏం పెట్టినా సరే, ఆయనకి ఏ పూజతో ఏ పువ్వులతో పూజ చేసినా సరే ఆయన పలుకుతారండి. అలాగే వారాహి అమ్మవారి గురించి కూడా మనం భయపడుతూనో బాధపడుతూనో అయ్యో ఆందోళన చెందుతూనో మనం పూజలు చేయాల్సిన అవసరం లేదండి. నిజంగా ఏ తెలుసో తెలియకో చేసే చిన్న చిన్న తప్పులు ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి ఆ భగవంతుడు పలుకుతాడండి. ఆయన సాక్షాత్తు ప్రత్యక్షమయ్యి వరాలను ఇవ్వడానికి కూడా ముందుకు వస్తాడనమాట. ఎందుకంటే తెలిసి తెలియని విషయాలు చేయడం అనేది ఎవరు చేస్తారు? చిన్న పిల్లలు చేస్తారు, అమాయకత్వంతో చేస్తారు. కాబట్టి చాలా ఇన్నోసెంట్గా ఉన్నారు వీళ్ళు, మనమంటే ఇష్టపడుతున్నారు, కానీ తెలిసి తెలియకపోయినా ఏదైనా తప్పులు చేసినా కూడా మన్నించగలిగే గుణం అనేది భగవంతుడికి ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. నిజంగా ఈరోజు చాలా మంచి రోజు అండి. ఈ అక్షయ తిథి రోజున బాబా మనకి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా మన జీవితంలో కూడా అద్భుతం జరుగుతుందండి. అలా ఆవిడ జీవితంలో అండి ఒకరోజు ఇట్లా నా దగ్గరికి వచ్చి చెప్పారనమాట, అక్క మీ దగ్గర నుంచి సాయి దివ్య పూజ పుస్తకాన్ని తీసుకువెళ్ళానక్క, నాకు నిజంగా అదృష్టం అనేది లేదక్క, నేను తీసుకువెళ్ళాను పూజ చేసుకుందామని అనుకొని, కానీ ఆ పూజని చేయటానికి ఆ పుస్తకం అనేది పిల్లలు చించేశారక్క, నాకు ఎందుకు ఇలా జరిగింది, అపశకునమా అక్క, అపశకునంలాగా అనిపిస్తుంది నాకు అని. నిజంగా అండి ఒక్కొక్కసారి ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, ఒకవేళ అలా జరిగింది అని అంటే కనుక మనం బాధపడాల్సిన అవసరం లేదండి. బాబా దాని ద్వారా కూడా ఏదో ఒక విషయాన్ని మనకి తెలియజేయబోతున్నారని అనుకోవాలే కానీ మనం అయ్యో అపశకునంగా బ్యాడ్ నెగిటివ్గా ఏదైనా జరుగుతుందేమో అని భయపడాల్సిన అవసరం లేదండి. నిజంగా ఆ పిల్లలు తెలుసో తెలియకో చేస్తారు కాబట్టి అది చినిగిపోయినా సరే ఎందువల్ల మనకి పరీక్ష పెడుతున్నారు, మళ్ళీ కూడా అయ్యో చినిగిపోయింది, నాకు టైం బాగోలేదు, నేను మళ్ళీ చేస్తానా చెయ్యమా, మళ్ళీ ప్రయత్నిస్తామా చెయ్యమా అని చెప్పేసి బాబా మనం పరీక్షించవచ్చు. అందువల్ల నేను అదే చెప్పానండి, అమ్మ మీరు అది జరిగింది సరే జరిగిపోయింది, బాబా ఎందుకోసం చేశారో మనకి తెలియదు, అంతా మన మంచికే. మీరు మళ్ళీ కూడా మీరు ఆ పుస్తకాన్ని నేను ఇస్తాను, మీరు మళ్ళీ కూడా మీరు చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీ నమ్మకం ఉంటే మీరు చేసుకోండి అని చెప్పి సాయి దివ్య పూజ పుస్తకాన్ని ఇచ్చానండి. ఆవిడ మళ్ళీ కూడా నమ్మకంతో, అంటే ఒకసారి మనం కేర్లెస్గా ఎక్కడైనా పెట్టేస్తూ ఉంటాం, అది పిల్లలు తీస్తారని తెలియదు, ఇంకోసారి జాగ్రత్తగా చూసుకుంటామండి, చాలా భద్రంగా బంగారం కంటే ఎక్కువగా చూసుకుంటాం. ఆ పుస్తకాన్ని అంత జాగ్రత్తగా పెట్టుకున్నానక్క, పూజ అయ్యేంత వరకు కూడా 3 వారాలు పూజ చేశానక్క. నా ఇంట్లో నాకు హెల్త్ ప్రాబ్లం ఉందక్క, అంతేకాకుండా నా బిడ్డకి అంటే నా కొడుకుకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ 2 విషయాల కోసం నేను ఎన్నో డాక్టర్స్ని చూశాను, ఎంతోమందిని చూశాను. తను చెప్తుంటే అండి, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ చెప్తుంటే అసలు వినలేకపోయామన్నమాట. అసలు ఒకటి తర్వాత ఒకటి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉండేవి. తనకి ప్రెగ్నెన్సీ రాలేదని ఫస్ట్లో చాలా ఇబ్బంది పడిందండి. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ కోసం తను పడిన ఇబ్బందులు కానీ అవన్నీ కూడా ఒక్కొక్కటి చెప్తూ ఉంటే చాలా బాధ అనిపించిందండి నాకైతే. నేను ఏదైనా సరే స్టమక్లో కొంచెం ప్రాబ్లం ఉందక్క, నాకు స్టమక్ పెయిన్ వస్తూ ఉంది, అసలు నేను పని చేసుకోలేకపోతున్నాను, ఇప్పుడు నాకు కొడుకు పుట్టాడు, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, బాబా పేరు పెట్టుకున్నాను, బాబా దయ వల్ల పుట్టాడు నాకు అని. ఆ హెల్త్ ఇష్యూస్ కోసం అండి, అంటే కొడుకు చక్కగా ఉన్నాడండి చూడడానికి, కానీ ఆ పిల్లవాడికి అండి మాటలు అనేవి సరిగ్గా రాలేదు, మెచ్యూరిటీ అనేది సరిగ్గా లేదు. ఆ పిల్లవాడిని ఎలాగక్క నేను చూసుకోగలగాలి, ఆ పిల్లవాడికి ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కూడా సరిగ్గా మాటలు రాలేదు అని చెప్పి, అందుకోసం నేను పూజ చేసుకోవచ్చా అని. అసలు మనం పూజ అనేది ఎందుకు చేస్తామండి, ఇందుకోసం చేయాలా అందుకోసం చేయాలని ఏమీ లేదు, మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. అందువల్ల ఆ బిడ్డ కోసమే ఆ పూజ అనేది తను స్టార్ట్ చేసిందండి. 3 వారాలు చేయాలని తను మొక్కుకుందంటండి. నిజంగా తను చేసిన రెండో వారానికే నిజంగా ఆ బిడ్డ కొంచెం కొంచెంగా మాట్లాడడం, కొంచెం లేచి నిలబడడం, నడవటం, నిజంగా నడవడం కూడా అతనికి తెలియదండి. ఆ తల్లే తన వీల్ చైర్లో తీసుకువెళ్ళడం అలా చేస్తూ ఉండేదంట. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ సంతోషం, కొడుకు నడవగలుగుతున్నాడు, లేచి మాట్లాడగలుగుతున్నాడు అనేసరికి ఆ తల్లికి ఉన్న అనారోగ్యం కూడా తగ్గిపోవడం అనేది జరిగిందండి. అంటే ఆ తల్లికి కూడా స్టమక్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ స్టమక్ ప్రాబ్లం కూడా నేను మర్చిపోయానక నా బిడ్డను నడవడం చూసి, అతను మాట్లాడే మాటలు చూసి సంతోషంతో నాకున్న పెయిన్ కూడా నేను మర్చిపోయాను, నిజంగా అది కూడా తగ్గిపోయిందక్క నాకైతే అని చెప్పి, నిజంగా నాకు ఆ రోజు కరెక్ట్గా ఇలాగ నాకు అనిపించిందక్క. మీకు ఇలాగ ఒక మెయిల్ పెట్టాను కదా, నాకు ఆ మెయిల్ వచ్చిన టైం కూడా అండి కరెక్ట్గా 11:11 అండి. నేను అది గుర్తుంచుకొని చెప్పాను అనమాట ఆవిడకి, ఇలా మెయిల్ పంపించారమ్మా, మంచే జరుగుతుంది మీకంతా, మీరు ఇలాగా చేసుకోండి అని చెప్పినప్పుడు ఆ టైంలో ఆవిడకి గుర్తు చేసినప్పుడు నిజంగా అండి తను నాకు ఫోన్ చేసి కాల్ చేసి చెప్పిందనమాట. అక్క మీరు అన్నారు ఇది ఖచ్చితంగా ఈరోజు నేను చెప్తున్నాను, ఈ 11:11 టైం అయింది ఇప్పుడు, నైట్ అండి ఆ పిల్లవాడు మాట్లాడిన టైంకి నాకు ఫోన్ చేసి, నిజంగా మీరు అన్నది నిజమక్క, అక్షరాలా జరిగింది, మళ్ళీ అదే టైంకి మీకు ఫోన్ చేసి చెప్తున్నానక్క, నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈరోజు నా బిడ్డ ఆరోగ్యం మాత్రమే కాకుండా నా ఆరోగ్యం కూడా సరైంది అని చెప్పి ఆవిడ చాలా సంతోషంతో నాకు ఫోన్ చేయడం అనేది జరిగిందండి. అలాగే మీ అందరి జీవితాల్లో కూడా బాబా అండి ఖచ్చితంగా ఈరోజు ఏదో ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నారండి. అది కూడా ఒకటి కాదు, 2 అద్భుతాలు జరగబోతున్నాయి. నమ్మకంతో ఎవరైతే ఈ వీడియోని పూర్తిగా చూసారో నిజంగా బాబాకి ఒక ధన్యవాదములు తెలియచేయండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా మనకి బాబా మంచి చేసినా చేయకపోయినా మనం మంచి చేస్తూనే ఉంటారండి ఆయన, అది మన కంటికి తెలియదు అనమాట. అందువల్ల రోజు ఉదయాన్నే లేవగానే బాబాకి ధన్యవాదములు తెలియచేయడం, పడుకునేటప్పుడు ధన్యవాదములు తెలియచేయడం అనేది మనము నేర్చుకోవాలి, మన పిల్లలకి కూడా నేర్పించడం అనేది చాలా మంచిదండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి కూడా మళ్ళీ కలుస్తాను. అంత సెలవు. నమస్తే. ఓం సాయి.